Power star Pawan Kalyan ఈ పేరు వింటే చాలు టాలీవుడ్ ఫ్యాన్స్ కి పూనకాలనే చెప్పాలి. తన మేనరిజంతో ఫ్యాన్స్ ని అంతలా మెప్పిస్తారు మరి. అయితే పవన్ యాక్ట్ చేసిన సూపర్ హిట్ మూవీలో Thammudu మూవీ కూడా ఒకటే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిలీజ్ అయిన ఈ మూవీ బ్రదర్స్ సెంటిమెంట్ బ్యాక్డ్రాప్ తో వచ్చి టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేసిందని చెప్పాలి. Thammudu మూవీలో Pawan Kalyan కు జోడీగా యాక్ట్ చేసిన heroine preeti jhangiani. ఇందులో యాక్ట్ చేసిన హీరోయిన్ ప్రస్తుతం షాకింగ్ లుక్స్ తో కనిపించింది. ఇంతకీ ఎందుకలా మారిపోయిందో తెలియాలంటే ఈ ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్లాల్సిందే. Thammudu ఈ మూవీ వచ్చి ఇరవై నాలుగేళ్లు కంప్లీట్ చేసుకుంది. అరుణ్ ప్రసాద్ డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి మంచి వసూళ్లను రాబట్టింది. ఈ మూవీ టీవీలో ఎప్పుడొచ్చినా సరే పవర్ స్టార్ ఫ్యాన్స్ కదలకుండా అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక ఈ మూవీలో యాక్ట్ చేసిన heroine preeti jhangiani ఏ హై ప్రేమ్ అనే మ్యూజిక్ ఆల్బంలో అబ్బాస్ తో జోడీగా నటించింది. అప్పటి యువతే కాదు, ఇప్పటి యువతను కూడా Thammudu అలరిస్తుంది. తమ్ముడులో జానకి పాత్రలో అద్భుతంగా నటించింది. అందమైన రూపంతో అమాయకపు చూపులతో ఆడియన్స్ ని ఆకట్టుకుంది. మలయాళం మలవిల్లుతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ భామ మొహబ్బతేతో బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. హిందీ ఆవారా పాగల్ దివానా అనే కామెడీలో యాక్ట్ చేసింది. ఆ తర్వాత కన్నడ, పంజాబీ, ఉర్దూ, బెంగాలీ, రాజస్థానీ భాషలలో యాక్ట్ చేసింది. ప్రీతి సహీ దందే గలత్ బందే అనే హిందీ మూవీని స్వంతంగా నిర్మించి బాలీవుడ్ మహిళా నిర్మాతల లిస్టులో చేరింది. ఈమె రెండు వేల పదమూడు తర్వాత పెళ్లి చేసుకుని కొంతకాలం మూవీస్ కి దూరంగా ఉంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ అమ్మడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటూ తన లేటెస్ట్ ఫోటోలను షేర్ చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.